ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఎలాగైనా సరే పొంగల్ చేద్దామని స్టార్ట్ చేశాను. ఈ పొంగల్కి ఒక చిన్న కనెక్షన్ ఉంది నాకు. ఏంటంటే, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నైన్త్ మంత్ కంప్లీట్ అయిపోయి టెన్త్ మంత్లో కూడా పడిపోయింది. ఇంకా డెలివరీ డేట్ ఇచ్చేసినా కూడా ఇంకొక ఫోర్ డేస్ కూడా ఎక్స్టెండ్ చేశారు. బట్ కానీ బేబీ బేబీ పెయిన్స్ అలా అవ్వచ్చు, ఏం రాలేదు నాకు, నార్మల్గానే ఉన్నాను. అక్కడ ఏం జరిగిందంటే, సో నేను చాలా డేస్ నుంచి పొంగల్ తినాలి తినాలి అనుకుంటూ ఉన్నాను. బట్ కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడ నేను హోటల్కి వెళ్ళినా ఇంట్లో అయినా నేను అది చేసుకొని తినే సిచ్యువేషన్లో నేను లేను. హోటల్స్లో అడిగినా కూడా అక్కడ అడిగినప్పుడంతా అయిపోయింది అని కానీ, మేము ఇక్కడ పొంగల్ చేయమని కానీ ఏదో ఒకటి చెప్తూ ఉన్నారు. నేను ఈ టెన్త్లో టెన్త్ మంత్లో పడిన ఫోర్ డేస్కి నాకేమనిపించిందో ఏమో, పొంగల్ చేసుకున్నాను, తిన్నాను అంతే. తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కూడా కాలేదు, బేబీ స్ట్రక్ అయినట్టు, అంటే ఒక కాలు తీసి ఇంకొక కాలు పెట్టలేకుండా అయిపోయింది, అలా అయిపోయింది. సో ఏంటిరా అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాను. అప్పుడు డాక్టర్ ఏం చెప్పారంటే, బేబీ తిరుగుతూ ఉన్నప్పుడు స్ట్రక్ అయిపోయింది, ఇమీడియట్గా డెలివరీ అవ్వచ్చు, సి సెక్షన్ అవ్వచ్చు, చేయాలి అన్నారు. సరే, నేను అప్పుడు రియలైజ్ అయ్యాను. సో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ప్రెగ్నెంట్ లేడీస్ ఏదైనా ఇష్టపడితే కంపల్సరీగా తినాలి, తినకుండా ఉండకూడదు. సో నేను ఎప్పుడైతే పొంగల్ తిన్నానో అప్పుడే నాకు బేబీ అనేది స్ట్రక్ అయ్యి సి సెక్షన్ అయితే జరిగింది. బట్ ఎప్పుడు పొంగల్ చేసినా కూడా నాకు అదే గుర్తొస్తుంది. మా పాపను చూసినా కూడా సో పొంగల్ బేబీ కదా అనిపిస్తుంది. సో ప్రెగ్నెంట్ లేడీస్ ఏదైనా తినాలి అనుకుంటే ఎలాగోలా తినేసేయండి, అలాగా నెగ్లెక్ట్ చేస్తూ ఉండకండి. నేను నేను పెద్దవాళ్ళు చెప్పినా కూడా నేను అంతగా పట్టించుకోలేదు. ఎందుకంటే పెద్దవాళ్ళు మూఢనమ్మకాలే అనే ఒక ఇంటెన్షన్. మూఢనమ్మకాలైనా ఏదైనా కానీ వాళ్ళు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, అదే జరుగుతుంది. కాబట్టి ప్రెగ్నెంట్ లేడీస్గా ఉన్నవాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మీకు ఏ టైంలో ఏది తినాలనిపిస్తే అది తినండి. Okay, so bye. Video నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, లైక్ అండ్ షేర్ కూడా. Thank you.